ఉందాము
టాపిక్ ఏంటంటే ఇప్పుడు praveen pagadala గారిది హత్య అని మీరు ఎందుకు అనుకుంటున్నారంటే, నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చాను కాబట్టి అని దీనికి ఏదో లింక్ చేసే ప్రయత్నం చేశారు కదా.
మీరు ఒకటే కాదు, మీ మీద అనుమానం అంటే గవర్నమెంట్ చూసుకుంటాం, మేము ఎందుకంటాం?
అంటే మా మీద ఏమైనా అనుమానం ఉందా మీకు? మీకు అనుమానం ఉందా అంటున్నా,
మేము అనుమానం అని మేము ఎందుకు అనగలం?
ఉంటే బరాబర్ ఉంది అని చెప్దాం. ఇక అందులో క్వశ్చన్ ఏముందంటే మాట్లాడేది.
చెప్పండి స్పష్టంగా. ఇప్పుడు
ఒకవేళ తేలితే, ఒకవేళ రిపోర్ట్లో తేలితే హత్య అని తేలితే మాత్రం అనుమానమే.
ఒక మాట నేను చెప్తాను, నేను చెప్పాను ఒక మాట. ఫిబ్రవరి 11వ తారీఖున మీ ఫేస్బుక్ అకౌంట్లో ఫిబ్రవరి 11 ఒక డేట్, ఏదో ఒక డేట్న, అంటే నాకు సోషల్ మీడియా వచ్చిన ఇన్ఫర్మేషను ఏమంటే, అరే ప్రవీణ్ రాజమండ్రి వైపు వస్తున్నాడు రా అనేది ఒక మీరు ఒక లైన్ రాసినట్టుగా ఏదో ఒకటి వచ్చింది సోషల్ మీడియాలో,
ఫిబ్రవరి నేనా?
అంటే వచ్చింది ఫేస్బుక్లో కొంతమంది, అంటే మీ పేరు మీద ఎవరిదో మరి
ఒక లైన్ ఏదోగా ఇక సర్క్యులేట్ అవుతున్నాయి. See that's why
లేదు, ఏం జరిగింది నేను చెప్తానండి.
ఆ ఏరియాకి వస్తున్నాడు రా. చెప్పండి.
నేను ప్రవీణ్ నన్ను చెప్పనివ్వండి, praveen pagadala మీద వారోత్సవాలని చేశాను, గుర్తుందా మీకు?
please please okay okay
ఆయన ఏదో సెమినార్కి వెళ్ళి హిందుత్వం మీద మాట్లాడితే ఆ మాట్లాడిన కంటెంట్ మొత్తానికి నేను కౌంటర్స్ ఇస్తూ మొత్తం 7 వీడియోలు 8 వీడియోలు రిలీజ్ చేశాను. ఒక వారం రోజులు ఈయన మీదే కౌంటర్స్ ఇస్తానని చెప్పి ఆ వీడియోల కింద మా ఫాలోవర్ ఎవరో కామెంట్ చేశారు, ఈయన 17వ తారీఖు ఎప్పుడు రాజమండ్రి వస్తున్నాడన్నా అని చెప్పి. అంటే రాజమండ్రి లేకపోతే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అయ్యి ఉండొచ్చు, వాల్ పోస్టర్లు చూశారు, వాల్ పోస్టర్లు చూసి 17వ తారీఖు వెళ్ళబెట్టడానికి వస్తున్నాడని చెప్పి కామెంట్ చేశారు.
అవును అవును,
see
అది పోతే క్రైమా?
దాన్ని మీరు పెట్టారు.
అది one
నేను పెట్టలేదు,
మరి మీరు అంటున్నాడు ఈయన
minute ఒక
చూపించండి చూపించండి.
అది ఎక్కడ చూసినావు?
మాట నేను చెప్పేది ఇక్కడ ఏంటంటే, కాయను ఒక సైడే చూసిన వాళ్ళు, అరే చూసినావా karunakar sugguna ముసుగొలుపుతున్నాడు అవతల నుండి అంటే కాయను ఒక సైడ్ చూసినాడు.
నేనేం ముసిగొలిపాను?
ఒక అంటే అదే 11వ తారీఖు వస్తున్నాడు రా అంటే
నేను పెట్టలేదు అది, మీకు అర్థమవుతుందా?
అదే పెట్టలేదు అంటున్నాను.
కామెంటు మా ఫాలోవరు, నేను వీడియోలు కౌంటర్స్ చేస్తుంటే మా ఫాలోవర్స్లో ఒక అతను ఈయన 17వ తారీఖు రాజమండ్రి వస్తున్నాడంటే వాల్ పోస్టర్లు వేశారని చెప్పాడు.
ఓకే సంబడి ఎల్స్ అని చెప్పింది ఒకళ్ళు చెప్పినారు. ఓకే సో
అంటే ఇక్కడ నాకు అర్థమయ్యేది ఏంటంటే, అసలు సంబంధం లేని బోడిగుండికి బట్టతలకి ముడిపెట్ట ఉంటారు కదా, దాంట్లో ఈ పాస్టర్లు సిద్ధహస్తులండి. ఎక్కడెక్కడ ఏవో పట్టుకొచ్చి ఇదిగో ఇది కరుణాకర్ మీదకి రెచ్చకూడదు, ఇది ఈయన మీదకి రెచ్చకూడదు, ఇలా ఫేక్ వీడియోస్, ఫేక్ ప్రాపగాండా ఎన్నో చేశారు.
అదే
అయితే ఒక మాట ప్లీజ్, పాస్టర్లు అనొద్దండి.
మరి చేస్తుంది పాస్టర్లే కదా, మరి ఎవరు చేస్తున్నారు?
పాస్టర్లు కాదు వాళ్ళు. వాళ్ళని ఏం చెప్పాలి? చర్చిలు లేని వాళ్ళు పాస్టర్లు అని ఎవరంటే తెలుసా?
ఎవరు మీ దృష్టిలో చర్చలో? అజయ్ కుమారా? అజయ్ కుమారా?
ఎవరైతే ఇలాంటి కామెంట్లు రెచ్చగొట్టి లేకపోతే ఇవన్నీ చేస్తున్నా మా వాళ్ళు కూడా తప్పే. నేను చెప్తున్నా, అది కూడా చెప్తున్నా. ఈ యూట్యూబుల్లో ఫేస్బుక్లో ఇవి రెచ్చగొట్టే మాటలు మీకు చేయడం లేక మీరు వారికి చేయడం ఏమైపోతుంది, గందరగోళం. నిజమైన పాస్టర్ మంచి ఆదివారం ప్రార్థన చేసుకోండి, చర్చ చేసుకోండి, అంతే చేసుకోండి. కానీ మీరు
ఇప్పుడు ఒకవేళ మీరు శాంతి కాముకులు అన్నారు, నా ఆపరేషన్ సూటిగా మీరు శాంతి కాముకులు అని అన్నారు కదండి.
సో
ఎస్
ఇప్పుడు అక్కడ అసలు హత్య ప్రమాదం అనేది ఇంకా తేలలేదు,
లేదు.
ఎలాంటి ఆధారం లేకుండా అది హత్య నిర్ధారణ చేసేసి మీ పాస్టర్ ఒక అతను ఊచకోతలు కోస్తా అన్నాడు. అది అసలు ఒకవేళ చెప్తున్నాను నిర్ధారణ కాలేదు, హత్య అని తేలలేదు. ఒకవేళ పొరపాటున హత్య అని తేలింది అనుకుందాం, హత్య అనుకుంటే ఇప్పుడు తర్వాత మీరు ఎవరిని ఊచకోతలకు వస్తారు?
ఊచకోత కోస్తే ఎవరో ఒకరంటే మమ్మల్ని అందరూ ఎందుకంటారండి మీరు? ఒకవేళ ఊచకోత కోస్తానే వాడిని చెప్తా వినండి, అంతడానికి అనడానికి వీలే లేదు అసలు.
I think
ఊచకోత కోస్తానే మాట బైబిల్ ప్రకారం అయితే లేదు.
ఇప్పుడు అతను ఒక్కడే కాదు అక్కడ, అతను అంటుంటే పక్కన ఉన్న జనం అంతా కూడా దానికి మద్దతు హర్షాతిరేకాలు ప్రకటించారు. అంటే మేము అందరం సిద్ధంగా ఉన్నామంటే సిద్ధంగా ఉన్నా అరుస్తున్నారు. అంటే ఇక పలానా కత్తులు పట్టుకోండి పట్టు.
లేదు, ఎక్కడ చూడలేదండి, ఏ వీడియో చూడలేదు, ఏ ఏ ఏ ఏ క్లిప్ చూడలేదు.
అయ్యో మీరు చూపించమంటారా?
I saw that. నేను చూసిన
మీరు చూశారు కదా,
ఏమని ఉంది, మేము ఊచకోతకు వస్తామనా?
బెన్నీ లేమని
అందరూ అరిశారు.
లేదు, మామూలు అంటే టెన్షన్కి అది ఏం చేయాలో అర్థం కాకుండా ఒకవేళ.
ఇష్యూ
వాళ్ళందరూ క్రైస్తవులే కదండి.
అవునండి, ఇప్పుడు లాఠీ చార్జ్ చేస్తారు సార్ అండి, కే పాల్ వచ్చాడు లాఠీ చార్జ్ అని చెప్తున్నాడు ఆయన, చెప్తున్నా.
నేను ఒక్క మాట ఇక్కడ ఏంటంటే అనుమానం అనేది చాలా బలపడింది ఇక్కడ ఆ సందర్భంలో దాన్ని రకరకాలుగా మాట్లాడి ఇక్కడ ఏంటంటే అంటే మా మీద ఈ రకమైన దాడులు చేస్తారా అనే దాంట్లో వచ్చి ఎవరి కాళ్ళు మేము బయటకు వచ్చేసి ఈ ఇష్యూని రకరకాలుగా వాడుతున్నారు. అది అందరి పబ్లిక్లో వచ్చేసిన టాపిక్ అది.
అవును అవును. అప్పుడు నాకు మీ దగ్గర నుంచి నాకు రావాల్సిన కొంచెం క్లారిటీ, అంటే మన ఆడియన్స్కి కూడా
ఇప్పుడు
చెప్పండి.
మీరు వ్యక్తిగతంగా తెలుసు అన్నారు కాబట్టి ప్రవీణ్ గారికి తాగే అలవాటు ఉందా లేదా?
లేదు లేదు, నేను నాకు కూడా తెలుసు, నాకు తెలుసు వ్యక్తిగతం.
మీకు తెలియదు కదా వ్యక్తిగతంగా.
నేను కూడా డిబేట్ వచ్చాడు, నేను కూడా వెళ్ళాను.
నాకు తెలుసు వ్యక్తిగతంగా. ఆయన తెలవటం అంటే
కాదు, వ్యక్తిగతం కూడా తెలుసు, ఫ్రెండ్ స్నేహితుడే, నాకు కూడా తెలుసు స్నేహితుడే. నేను చిన్నవాడిని కాదు, 30 ఏళ్ళ నుంచి పరిచర్యలో ఉన్నా, ఇప్పుడు నుంచి తెలిసినోడు కాదు.
ఒక మాట see
చెప్తా, ఆయన చర్చితో సహా చెప్తా, ఆయన ఫౌండరు పాస్టర్. చాలామంది అంటున్నారు, ప్రేక్షకులారా వినండి, పాస్టర్ కాదు praveen pagadala అని చాలామంది ఈ రోజుల్లో మీడియా ప్రశ్నిస్తుంది, కొన్ని ఛానల్స్. ఆయన పాస్టరే కాదు,
పాస్టర్ కాదా ఆయన?
పాస్టర్. అందుకో చెప్తున్నా, షాలం ఫెలోషిప్ అని ఫౌండర్ పాస్టర్. కాకపోతే అనే పాస్టర్ పాస్టర్ అని చెప్పుకోవడానికి ఆయన ఎందుకు కొంచెం వెనక వేశాడంటే, ఆయన ఒక CEO ఒక కంపెనీకి, సాఫ్ట్వేర్ కంపెనీకి,
ఎన్ని కంపెనీలు ఉన్నాయి ఆయనకి? ఎన్ని కంపెనీలు
ఆయనకు భార్య భర్తలు ఇద్దరు కలిసి అమెరికాలో ఉన్నటువంటి దాంట్లో పనిచేసి వచ్చారు సాఫ్ట్వేర్లో. అక్కడ ఉన్న ఇల్లు కూడా మొత్తం అమ్మేసి వచ్చి భారతదేశానికి ఒక మంచి ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి, అయితే నేను చెప్తున్నా,
అయితే నాకు ఒక్క నిమిషం, నాకు కొన్ని అడిషనల్
one minute, see, ఆయన తాగుతాడు లేదు అనేటువంటిది ఒక మాట ఆయన తాగుతాడు.
నేను తాగడం నేను నా స్వయం చెప్తాను, మా
అరే అది
ఆయన అభిప్రాయం చెప్పనివ్వండి.
స్నేహితుడితో. చెప్పండి.
నేను అనేదేమంటే ఆయన ఉన్న లైఫ్ స్టైల్కి ఏది షుగర్ కూడా తీసుకోడు అనేటువంటి మెయింటెనెన్స్ చేస్తాడు కాబట్టి, ప్లస్ ఆయన బయట ఉన్నటువంటి ప్రొఫైల్కి ఆయన మాట్లాడే విధానం కానీ ఆయన మొబిలైజ్ చేసేది కానీ ఇవన్నీ చూసుకుంటే ఇప్పుడు క్రిస్టియన్ కమ్యూనిటీ ఇంతగా పోరాడటానికి కారణం ఏంటంటే అసలు నమ్మలేని పరిస్థితి అనమాట. ఆయన ఎట్లా తాగుతాడు ఈ విధంగా ఇంత మంచి మాటలు చెప్పేట ఆయన?
నేను జనాలు ఏమనుకుంటున్నారు పక్కన పెట్టండి.
కానీ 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 ఇక్కడ ట్రూత్ అనేది ఎవరికి తెలుసు అంటే ఆయన భార్యకి పోస్ట్ మార్టం రిపోర్ట్లో వచ్చే రిపోర్ట్కి మాత్రమే తెలిసింది.
మీకు వ్యక్తిగతంగా ఏమైనా తెలుసు?
ఇంక మిగతా ఎవరికి తెలియదు. ఇంకా నాకు అంత అంటే కూర్చొని రోజులు రోజులు గడిపిన సందర్భాలు లేవు. No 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 I don't know.
మీరు ఎక్కువ కాలం తిరిగారు ఆయనతో ఏమన్నా?
ఎస్, నేను చాలాసార్లు ఆయనతో కలుసుకున్నా, నా ఫ్రెండ్స్ కూడా కలుసుకున్నారు. వాళ్ళు కూడా నేను నిన్న కూడా అడిగినా, వాళ్ళు ఎన్నో ఏళ్ళ నుంచి దగ్గర ఉన్నారు, పక్కలు ఉన్నారు కాబట్టి అడిగాను, తాగే అలవాటు ఏమన్నా ఉందా? లేదు అస్సలు జీవితంలో. ఒకప్పుడు ఒకవేళ అక్కడ ప్రభు నమ్మక మునుపు ఆయన టెస్ట్ మనీ కూడా చెప్పాడు, నేను ఒకప్పుడు ఒకవేళ నేను తాగి ఉండొచ్చు కానీ ప్రభు నమ్మిన తర్వాత అస్సలు అలాంటి అలవాటు లేదు అని కొండాబద్ధంగా నేను ఒక్కడే కాదు ఇద్దరు కాదు.
ఇప్పుడు ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఉన్నది డూప్ అంటారు మీకు క్రిస్టియన్స్ లాగా.
ఎస్, డూప్ అంటే ఏంది? డూప్ అంటే అర్థం కాలేదు.
praveen pagadala కాదు, వేరే వ్యక్తి అంటున్నారు.
అంతే అంతే అంతగా ఆయన కాదు.
అవునా? ఆయన కాదు. ఇప్పుడు ఎల్బీ నగర్ సవేరా వైన్స్కి వెళ్ళాడు కదా 12:15కి, అక్కడ కూడా డూపే.
ఎస్, డూపే అంటే డూప్ అంటే రెండు రకాలు వస్తాయి. మనిషి లాంటి మనిషా, లేకపోతే మీరు డూప్ అంటే అంటే ఏ కాదు.
అసలు అక్కడ వైన్స్కి వెళ్ళింది praveen pagadala కాదా? మరి ఫ్యామిలీ చెప్పిన వివరాల ప్రకారం ఆయన 11:30 ఆ టైంలో ఇంటి నుంచి బయలుదేరాడు. అరగంటకే
ఇంటి నుండి వెళితే 11:30కు 11:10కి ఆడ ఎట్లా ఉంటాడండి ఎల్బీ నగర్లో? 11:10 అని ఉంది చూడండి మీరు.
11:10 కాదు, 12:10 అది అరగంట.
సరే 12:10, 12:10కి విజయవాడకి ఎప్పుడు వెళ్తాడు? మరి ఎన్ని టోల్ గేట్ దాటుతాడు? 4 సార్లు వైన్ తాగుతాడా?
విజయవాడ నుంచి
విజయవాడ 4 గంటలకల్లా ఆడకు వచ్చేసాడు అని విజయవాడ చెప్తారు పోలీసు వాళ్ళు.
మార్నింగ్, నేను చెప్తుంది మార్నింగ్, మీకు అర్థమవుతుందా?
మార్నింగ్ సార్, మార్నింగ్ 12 o'clock అంటున్నావు కదా, 12:10 అంటున్నావు. ఎల్బీ నగర్లో 12:10 స్టార్ట్ అయితే తాగుకుంటా ఎన్నిసార్లు తాగుతాడు? కోదాడలు తాగుతాడు, ఏలూరు తాగుతాడు, ఇన్నిసార్లు తాగుకుంటా ఒక వ్యక్తి కింద పడుతాడు, లేస్తాడు, ఆపుతారు. 4 గంటలు ప్రయాణం చేస్తాడు విజయవాడకు ఒకవేళ తాగిన వ్యక్తి అయితే.
అది ఆయన అడగండి, నాకేం తెలుసు.
అట్లాగా చెప్తున్నా కాబట్టి చెప్పండి.
కాదు, నా డౌట్ ఏంటంటే ఇప్పుడు కాదు కాదు, నా డౌట్ అడగనివ్వండి. ఇంటి దగ్గర నుంచి 11, 11:30 మధ్యలో అట్లా 11 దాటాకని చెప్పి ఫ్యామిలీ చెప్పారు. 12:10, 12:15 మధ్యలో ఆయన వైన్స్కి వచ్చాడు. praveen pagadala బైక్ వేసుకుని, ఆయన హెల్మెట్ పెట్టుకుని, ఆయన డ్రెస్ వేసుకుని వచ్చాడు. ఇప్పుడు ఒకవేళ ఇది డూప్ అనుకుందాం, ఎవరో మర్డర్ ప్లాన్ చేసిన వాళ్ళు ఈ అరేంజ్మెంట్స్ చేశారనుకుందాం. ఇప్పుడు ఆయన 11:30కి ఇంట్లో నుంచి బయటకు వచ్చేదాకా ఆయన ఎలాంటి హెల్మెట్ పెట్టుకున్నాడు, ఎలాంటి డ్రెస్ వేసుకున్నాడు, ఆయన బైక్, ఇవన్నీ ఎవరికి తెలియదు కదా. ఈ బైక్ మీద బయలుదేరుతాం, కారులో బయలుదేరవచ్చు, ఎలా అయినా వెళ్ళవచ్చు. అంటే బైక్ మీద బయలుదేరాడు. అరగంటలో ప్రవీణ్ని కిడ్నాప్ చేసేసి లేదా మర్డర్ చేసేసి, ఈ డ్రెస్ అంతా ఒక డూప్ కేసి, ఈ బైక్ ఆయనకి వేసేసి, ఈ ఫోను తంబు ఇవన్నీ మార్చేసేసి అరగంటలో సవేరా వైన్స్కి వచ్చేసాడు. ఆ డూపు ఏదైనా సాధ్యమే.
ఏదైనా సాధ్యమే, ఏదైనా సాధ్యమే. ఏ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఏదైనా సాధ్యమే. ఎందుకంటే అయ్యో ఏ టెక్నాలజీ వచ్చింది కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్.
ఏ టెక్నాలజీ ఏంటి? అరగంట
నువ్వు మనిషి, నువ్వు ఇక్కడే ఉండు, వేరే దగ్గర కూడా మేము నువ్వు అక్కడ ఉన్నట్టు కూర్చున్నట్టు చూపిస్తాం.
చూపించండి,
ఇప్పుడు మేము ఒకసారి వీడియో మీరు చూపించాలా?
చూపించండి.
మీరని కాదు, ఇప్పుడు ఒక అడ్వర్టైజ్మెంట్ మీరు చూసారా?
ఇప్పుడు నేనే ఇంకో నన్ను
అడ్వర్టైజ్మెంట్ చూసారా? అడ్వర్టైజ్మెంట్ చూసారా?
One second one second one second.
ఈ రోజుల్లో వస్తే అడ్వర్టైజ్మెంట్ చూసారా?
అంటే అంత టెక్నాలజీ మనకి రాలేదు.
కాదండి, అరగంటలో ఒక నిమిషం,
ఏమి టెక్నాలజీ లేదా?
ఒక
అరగంటలో ప్రవీణ్ డ్రెస్సు, Praveen bike, Praveen bag, helmet అన్నీ ఇంకొక పర్సన్కి వేసేసి.
సార్ అరగంటలో వాళ్ళ ఇంటి నుంచి ఎల్బీ నగర్కి వస్తారా? మీరు అరగలరా?
వాళ్ళ ఇల్లు ఎక్కడ?
వాళ్ళ ఇల్లు ఎక్కడో సైనికపురి అవతల, సైనికపురి ఏంది కాపురప్ప సైనికపురి అవతల సార్.
ఎక్కడ? ఎల్బీ నగర్ సరౌండింగ్స్ అని చెప్పి వీపీ రెడ్డి చెప్పాడు.
మరి సార్ ఎల్బీ నగర్ ఎక్కడ ఉంది, ఇక్కడ కాపురా ఎంత దూరం ఉంది?
వీపీ రెడ్డి చెప్పాడు.
ప్యారడైజ్ వరకు వచ్చేదానికి అరగంట అవుతుంది.
ఆయన వనస్థలిపురం ఎల్బీ నగర్ సరౌండింగ్స్,
మరి ఎల్బీ నగర్ ఎక్కడ షావేరా అంటే ఎంత దూరము?
ఎల్బీ నగర్ అండి అది.
అవును సార్, ఎల్బీ నగర్ అవుట్స్కట్లో మీరు ఆయన ఇంటి నుంచి అక్కడ తీయండి, అరగంట పోలేరు.
వీపీ రెడ్డి చెప్పాడు, వీపీ రెడ్డి చెప్పాడు ఎల్బీ నగర్ అని.
పోలేరు.
అరగంట కాబట్టి ముప్పావు గంట.
మళ్ళా ఇదే సారు, మా 12:10కి ఆయన ఎంత ఈ రోజుల్లో హైదరాబాద్ రోడ్లో సార్.
11:30 బయలుదేరితే 12:15 వచ్చాడు, 12:10కి వచ్చాడు. 40 నిమిషాలు, 40 నిమిషాలు ఎందుకు రాలేదు అంటే ఇప్పుడు మీరేం చెప్తున్నారు? ఒక నిమిషం, మీరేం చెప్తున్నారు? 40 నిమిషాల్లో ఇంటి నుంచి సవేరా వైన్స్కి నాన్ స్టాప్గా రావడం కూడా కష్టం, కానీ డ్రెస్ తీసేసి ఇంకొకటికి వేసేసి వాడు వచ్చేస్తాడు.
అవును సార్, వేరే డ్రెస్ ఉండొచ్చు, వేరే డ్రెస్ సేమ్ డ్రెస్ ఉండవా?
అదేంటి కాదండి. ఇప్పుడు ప్రవీణ్ బయటకు వచ్చేదాకా అసలు ఏ డ్రెస్లో వస్తాడు ఎవడో తెలుసు.
డ్రెస్సులు ఉండవా? ఇక ఇంకోటి తెలుసా, విచిత్రం చెప్తా దీంట్లో.
మీరు ఇప్పుడు అంటే మీరు ఎలా చెప్తున్నారంటే
ఇప్పుడు సవేరా దగ్గర ఒక దగ్గర ఒకసారి చూడండి, చాలా బక్కగా ఉన్నట్టు మంచిగా ఉన్నట్టు.
ఏంటి
ఇంకో వైన్ దగ్గరికి వెళ్తే ఇవి వెంటనే ఇటు ఇంతలా ఉబ్బినట్టు చేతులు.
ఏది చూపించండి నాకు, చూపించండి ఎక్కడ
చూపిస్తాను, దాంట్లో డిఫరెన్స్ చూపిస్తాను చూడండి ఒకసారి.
చూపించండి.
హత్య యాక్సిడెంట్ అనేది $1 మిలియన్ ప్రశ్న ఇది.